శ్రీ గురుభ్యో నమః. ఓం జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. 1వ తారీఖు అక్టోబర్ 2025 రోజున మహాకాళి అవతారము. మహాకాళి అవతారం ఎందుకు వచ్చింది అంటే ముఖ్యంగా మనకున్నవి 9 దుర్గలే. ప్రథమం శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రిశ్చ మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తిత. అయితే ఈ మహాకాళి అవతారం ఎందుకు వచ్చింది అని అంటే ఈ సంవత్సరంలో తిథి యొక్క సమస్యల వల్ల ఒకరోజు ఎక్స్ట్రా వచ్చిందన్నమాట. అయితే మామూలుగా 9 రోజులు ఉండాలి, 10వ రోజు నాడు దసరా అవ్వాలి. అయితే 11 రోజులకు వస్తుంది. అందు గురించి ఒకరోజు ఎక్స్ట్రా వచ్చింది కనుక, అధికంగా వచ్చింది కనుక ఆ రోజు మహాకాళి అవతారంగా మా యొక్క మందిరంలో మేము పూజలు అందిస్తున్నామన్నమాట. ఆ రోజు మహాకాళిని ఆమె యొక్క వివరణ పక్కకు పెడదాము. ఇప్పుడు కావాల్సింది దసరాకు సంబంధించిన వివరణ. దసరాకు సంబంధించిన వివరణ ఏమిటి అంటే ఈమె పేరు భువనేశ్వరీదేవి. 2వ తారీఖు నాడు, 1వ తారీఖు నాడు మహాకాళి అవతారము, అది కొద్దిగా పక్కకు పెడదాం మనము. 2వ తారీఖు అవతారం గురించి మాట్లాడదాం. 9 అవతారాల గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు 10వ అవతారం ఏమిటి అంటే దుర్గా నవరాత్రులలో భువనేశ్వరీ దేవి యొక్క అవతారం. ఇది శాక్తేయ విద్యలో 10వ శక్తి విద్యగా శ్రీ దుర్గా నవరాత్రులలో విజయదశమి నాడు శ్రీ భువనేశ్వరీ మాతగా కొలువై ఉంటుంది. ఈవిడకు భువనేశ్వరీ దేవికి మనం పూజలు అందిస్తున్నాము. ఈవిడది అత్యంత ముఖ్యమైన అవతారము. విశ్వాన్ని పాలించే దేవతగా ప్రకృతి శక్తులను నియంత్రించి విశ్వంలో సమతుల్యతను నెలకొల్పుతుందని అందరూ నమ్ముతుంటారు. ఈవిడ భక్తులకు విజయమును, శ్రేయస్సును, అధికారాన్ని, రక్షణను ప్రసాదిస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. ఈవిడ మహాదేవి యొక్క రూపాలలో అత్యున్నతమైన రూపంగా పరాశక్తి యొక్క స్థానంలో ఉంటుంది. ఈవిడ విశ్వాన్ని పాలించే దేవతగా ప్రపంచం సజావుగా సాగడానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈమె చూసుకుంటుందన్నమాట. ఏ విధమైన యశస్సును కలిగించి, అంటే ప్రపంచము జాగ్రత్తగా సజావుగా సాగడానికి ఏ విధమైన యశస్సు కావాలో ఆ యశస్సును విజయవంతముగా ప్రకృతికి అందిస్తున్నది. ఈవిడ మణిద్వీపంలో ఉంటున్నది. ఈవిడ సింహవాహిని, భక్తులకు సింహవాహినిగా భక్తులకు దర్శనమిస్తున్నది. పాశము, అంకుశము వంటి ఆయుధాలను ధరించి ఉంటున్నది. ఈమె యొక్క అలంకారం ఏమిటి అంటే ఈమె మణిద్వీపంలో ఉంటున్నది. ఈమె ఆయుధాలు ఆకుపచ్చ చీర, బంగారపు రంగు అంచు, వివిధ రకాలైన పూలదండలు. ఈమె భక్ష్యభోజ్యములు, పంచభక్ష పరమాన్నములు నైవేద్యంగా పెడతారు. ఈవిడ యొక్క జానశ్లోకం ఏమిటి అంటే ఉద్యత్ దినద్యుతి మిందు కిరీటాం తుంగకుచాం నయనత్రయయుక్తాం స్మేరముఖీం వరదాం కుశపాశాం భీతికరం ప్రభజే భువనేశ్వరీం. ఈమె యొక్క మూలమంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం శ్రీం క్లీం భువనేశ్వర్యై నమః. మళ్ళీ ఒకసారి చెప్తా, ఓం హ్రీం శ్రీం క్లీం భువనేశ్వర్యై నమః. ఈ యొక్క మూలమంత్రాన్ని ఇంతకుముందు చెప్పిన విధంగానే చేతిలో ఆవాలు, ఎడమ చేతిలో ఆవాలు మిరియాలు చేతబట్టుకొని మీరు వీలైనంత 108 ప్రదక్షిణాలు చేస్తూ 108 ప్రదక్షిణాలలో ఎంత వీలైతే అంత ఈ మూలమంత్రాన్ని చాటింగ్ చేయండి. మీకు శుభం జరుగుతున్నది. శుభం భూయాత్.